హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే మా వాడు ఎర్రగడ్డలు ఛాలెంజ్ ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి ఛాలెంజ్ ఇస్తున్నాడు. ఎవరైనా కట్ చేసుకోండి. చూడండి, ఆ మిర్చి చూడండి ఎంత స్పీడ్గా కట్ చేస్తున్నాడో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కళ్ళు మూసుకుని కూడా కట్ చేస్తాడు మావాడు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, కళ్ళు మూసుకొని మిర్చి కోస్తున్నాడంటే వీడు ఎంత పెద్ద టాలెంట్ ఉందో ఇతనిలో. అటని మీరు ఇంట్లో ప్రయోగాలు చేయకండి ఫ్రెండ్స్, మీకు ఏమైనా అయితే మాకు సంబంధం లేదు. వీడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి కోస్తున్నాడు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.